Hi viewers, welcome to Bhaskars area. AP mega DSC 2025కు సంబంధించి నియామక పత్రాలు నిన్న ఎవరైతే ఎంపికైనటువంటి అభ్యర్థులు ఉన్నారో వారందరికీ కూడా మరి ప్రభుత్వం అందజేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఇప్పటికీ మెగా DSC 2025 సెలక్షన్ లిస్ట్ మీద ఏవైనా అభ్యంతరాలుంటే ఆ అభ్యంతరాలను తెలియజేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి మరో అవకాశం అనేది కల్పించడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏపీ మెగా DSC 2025 జాబితాలపై అభ్యంతరాలు ఉన్న అభ్యర్థులకు గమనిక. DSC 2025 rejected list August 30, 2025వ తేదీన విడుదలైనటువంటి రిజెక్టెడ్ లిస్ట్ మరియు ఫైనల్ సెలక్షన్ లిస్ట్ సెప్టెంబర్ 15, 2025వ తేదీన విడుదలైన ఫైనల్ సెలక్షన్ లిస్టుల పైన అభ్యంతరాలు ఏవైనా ఉంటే వాటిని జోనల్ మరియు రాష్ట్ర స్థాయి గ్రీవెన్స్ సెల్ కు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే వీటికి తెలియజేయాలి. ఏర్పాటు చేసినటువంటి వారు ప్రిన్సిపల్ సెక్రటరీ స్కూల్ ఎడ్యుకేషన్ వారిచే ఉత్తర్వులు జారీ చేయడం అయినది. కావున ఎవరైనా కానీ మరి 30వ తేదీన విడుదలైనటువంటి రిజెక్టెడ్ లిస్ట్ కావచ్చు, లేదా మరి సెప్టెంబర్ 15వ తేదీన విడుదలైనటువంటి ఫైనల్ సెలెక్షన్ లిస్ట్ కావచ్చు, వీటి మీద ఏమైనా అభ్యంతరాలు ఉంటే మీరు వెంటనే తెలియజేయచ్చు. మీరు సెలక్షన్ లిస్ట్ ని AP DSC వెబ్సైట్ లో ఇక్కడ సెలక్షన్ లిస్ట్ రిలీజ్ అంటూ ఉంది, దీన్ని క్లిక్ చేసి కూడా సెలక్షన్ లిస్ట్ ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీంట్లో మీ యొక్క అభ్యంతరాలను మీరు తెలియజేయవచ్చు. ఇక ప్రభుత్వం ఈ రోజు విడుదల చేసినటువంటి ఉత్తర్వులను మనం ఒకసారి గమనించినట్లయితే school education mega DSC 2025 constitution of grievance redressal committee at zonal and state level to address the issues flagged by the candidates with reference to the rejected candidate list published on August 30 and final selection list published on September 15 అంటూ మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి మరి ఈ సెలక్షన్ లిస్ట్ అలాగే రిజెక్టెడ్ లిస్ట్ మీద ఏవైనా అభ్యంతరాలు ఉంటే మీరు ఆ అభ్యంతరాలను తెలియజేయచ్చు. ఇక మనం తర్వాత దీంట్లో subsequent to these publication several aggrieved candidates approached or knocking the doors of the Honorable High Court of Andhra Pradesh through numerous writ petitions seeking directions to consider their respective candidature on the various grounds such as number 1, non-consideration of candidature despite being called for certificate verification. Number 2, rejection on grounds of qualifying course pursued during contract or outsourcing service. Number 3, non-adherence to norms prescribed under GO MS number 77. Number 4, issues related to horizontal and vertical reservations. Number 5, caste and PWBD certificate validation. Number 6, non-inclusion in selection despite being in the merit list. Number 7, objections against the merit list అంటూ మనకు అభ్యర్థులు హైకోర్టుకు కొద్ది మంది వెళ్తూ ఉన్నారు ఈ కారణాల చేత అంటూ కూడా కొన్ని కారణాలను కూడా ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. మరి ఇటువంటివి మీరు హైకోర్టుకు కాకోకుండా ఏవైతే మీ గ్రీవెన్సెస్ అనేవి ఉన్నాయో వాటిని ప్రభుత్వం ఏర్పరిచినటువంటి ఈ గ్రీవెన్స్ సిస్టమ్ కు, గ్రీవెన్స్ రిడ్రసల్ కమిటీకు అందించినట్టయితే వారు వాటిని మరోసారి పరిశీలించడం జరుగుతుంది అంటూ ప్రభుత్వం ఇది విడుదల చేయడం జరిగింది. DSC has stated that highlighting the sensitivity of the issue has proposed for constitution of general grievance redressal committees comprising members having expertise in the relevant areas and address the grievances at the appropriate levels to address such issues in a transparent and time-bound manner. He has therefore requested the government to issue orders constituting the grievance redressal committees at zonal and state level to address the grievances of Mega DSC 2025 applicants. Accordingly, based on the above proposal of the Director of the School Education, government after careful examination of the matter hereby constitute the grievance redressal committee at zonal and state level to address the grievances of Mega DSC 2025 applicants as detailed below అంటూ కూడా మరి ఇవ్వడం జరిగింది. మొత్తం జోనల్ స్థాయిలో అలాగే రాష్ట్ర స్థాయిలో మరి కమిటీస్ అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. జోనల్ లెవెల్ కమిటీ చూసినట్టయితే మొదటగా రీజనల్ జాయింట్ డైరెక్టర్ చైర్పర్సన్ గా, తర్వాత ఇద్దరు డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ అంటే డిఈఓలు మరి of the zone nominated by the RJDSC అనే వారిని మెంబర్స్ గా, అంటే ఒకరు చైర్పర్సన్ గా ఇద్దరు మెంబర్స్ గా మొత్తం ముగ్గురు మెంబర్స్ తో జోనల్ లెవెల్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. మరి వీరు ఏవైతే గ్రీవెన్సెస్ రిసీవ్ చేసుకుంటారో వాటిని రిసీవ్ చేసుకున్నప్పటి నుంచి 15 రోజుల లోపల క్లియర్ చేయాల్సి ఉంటుంది అంటూ కూడా ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. ఇక దాంతో పాటు స్టేట్ లెవెల్ కమిటీని కూడా ఇచ్చారు. స్టేట్ లెవెల్ కమిటీలో అడిషనల్ డైరెక్టర్ సర్వీసెస్ చైర్పర్సన్ గా, కన్వీనర్ మెగా DSC 2025 ఒక మెంబర్ గా, joint director SGT and school assistant establishment కు సంబంధించి మరో మెంబర్, మొత్తం ముగ్గురు పర్సన్స్ తో స్టేట్ లెవెల్ కమిటీని కూడా ఏర్పాటు చేశారు. వీరు కూడా మరి అందుకున్నటువంటి ఏవైతే మరి ఫిర్యాదులు ఉంటాయో ఆ ఫిర్యాదులను 15 రోజుల్లో పరిష్కరించాల్సి ఉంటుంది. జోనల్ లెవెల్ వారు స్టేట్ లెవెల్ వి స్టేట్ లెవెల్ వారికి మరి మీరు అందజేసినట్టయితే వాటిని పరిష్కరిస్తాం అంటూ కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. ఇక ఫైనల్ అపిలేట్ అథారిటీ, దీంట్లో డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ ఉంటుంది. Appeal against state level committee grievance disposal, వీరికి 30 రోజుల సమయం ఇవ్వడం జరిగింది. The committee shall ensure transparency, due process and strict adherence to the rules, regulations and the timelines prescribed. The orders of the final appellate authority shall be final. The Director of School Education and the RJD of School Education are instructed to give wide publicity to the constitution of these committees, their jurisdiction and timelines through the department websites and press note, so that all applicants of Mega DSC 2025 are aware of the grievance redressal mechanism.
The Director of School Education is therefore requested to take further necessary action accordingly అంటూ మనకు కోన శశిధర్, సెక్రటరీ టు గవర్నమెంట్ వారు మరి దీన్ని విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఏపీ మెగా డిఎస్సికి సంబంధించి ఏవైనా సమస్యలున్నా లేదా ఏవైనా ఫిర్యాదులున్నా మరి వారు వీటి మీద ఈ గ్రీవెన్స్ సిస్టమ్ ను, గ్రీవెన్స్ రిడ్రెసల్ కమిటీను మీరు అప్రోచ్ అయినట్టయితే వాటికి పరిష్కారం చూపడం జరుగుతుంది అంటూ ఇక్కడ ఇందులో పేర్కొన్నారు. ముఖ్యంగా ఏ ఏ సమస్యల మీద అభ్యర్థులు ముఖ్యంగా మరి ఫిర్యాదులు చేస్తున్నారు అంటూ కొన్ని సమస్యలను కూడా ఇక్కడ ఇవ్వడాన్ని మనం చూడవచ్చు. ఇందులో మొదటి సమస్య చూస్తూ ఉన్నాం. మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కు పిలిచినప్పటికీ అభ్యర్థులను పరిగణనలోకి తీసుకోలేదు అనేది ఒక కంప్లైంట్ అయితే, మరొకటి మరి కొద్దిమంది సెలెక్ట్ అయినప్పటికీ వారు కాంట్రాక్ట్ లేదా అవుట్ సోర్సింగ్ సర్వీస్ చేస్తున్నప్పుడు మరి క్వాలిఫైయింగ్ కోర్స్ కొద్దిమంది మరి కాంట్రాక్ట్ ఉద్యోగం చేస్తూ కొన్ని కోర్సెస్ పూర్తి చేసినటువంటి వారిని కూడా రిజెక్ట్ చేశారు. అటువంటి వారిని ఇక్కడ సెకండ్ ఫిర్యాదుగా చూస్తూ ఉన్నారు. ఇక మూడోది మనం చూస్తూ ఉన్నాం, GOMS number 77 ఆధారంగా ఆ నామ్స్ పాటించలేదు అంటూ కొద్ది మందిని రిజెక్ట్ చేశారు అవి. తర్వాత నాలుగో ఇష్యూ కూడా చూస్తూ ఉన్నాం, హారిజెంటల్ మరియు వర్టికల్ రిజర్వేషన్స్ కు సంబంధించి. ఇక ఐదవది క్యాస్ట్ PWD certificates validation కు సంబంధించిన ఫిర్యాదులు. అలాగే non inclusion in selection despite being in the merit list, merit list లో ఉన్నప్పటికీ కూడా మరి సెలక్షన్ లిస్ట్ లో రాలేదు అంటూ కొద్ది మంది ఫిర్యాదులు ఇవ్వడం జరుగుతోంది. అలాగే మెరిట్ లిస్ట్ మీద కొన్ని అబ్జెక్షన్స్ అనేవి ఉన్నాయి. ఇటువంటి వాటి మీద చాలా మంది మరి ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. వీటన్నిటిని మీరు కమిటీ దృష్టికి తీసుకొస్తే ఒకవేళ వాటి మీద మరి వీరంతా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఏపీ మెగా DSC 2025కు సంబంధించిన సెలక్షన్ లిస్ట్ కావచ్చు, అలాగే మరి ప్రభుత్వం విడుదల చేసినటువంటి రిజెక్షన్ లిస్ట్ కావచ్చు, వాటి మీద ఏవైనా అభ్యంతరాలు ఉంటే వెంటనే మీరు ఈ కమిటీస్ ను అప్రోచ్ అవ్వవచ్చు. ఇది ఏపీ మెగా DSC ఫిర్యాదులకు సంబంధించినటువంటి ప్రభుత్వం విడుదల చేసిన ముఖ్య సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం టెట్ మరియు DSCకి సంబంధించిన అప్డేట్స్ ను bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.